క్రీస్తునందు నాకు అత్యంత ప్రియులైన సత్యాన్వేషకులారా, సత్య సంబంధులారా, సత్యాభిమానులారా, సత్య పరిశోధకులారా, నా సహ విద్యార్థులారా, రండి మరోసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి అంత్యకాల సంభవాలను గూర్చిన సర్వసత్యాన్ని తెలుసుకోవడానికి మీకందరికీ ఆహ్వానం పలుకుతూ సత్యవాక్య ఉపదేశానికి ఉపక్రమిస్తున్నాను. రండి, చిత్తగించండి. ప్రియ మిత్రులారా, నేటి ఎపిసోడ్ యొక్క పోషకులు లేక స్పాన్సర్స్ ఎవరంటే జహీరాబాదులో Ophir Ministries పక్షంగా సేవ చేస్తున్నటువంటి యువ దైవజనుడు పాస్టర్ మార్క్ బాబు, వారి సతీమణి రజియా బేగం. వారిద్దరిని ప్రేమించి దేవుడు ఆశీర్వదించి ఒక చక్కని కుమారుణ్ణి దేవుడిచ్చాడు. ఆ కుమారుడికి ఈ దినము నేను నామకరణం చేయబోతున్నాను, ఇంకా పేరు పెట్టలేదు. అయితే ఈ దినం ఒక కృతజ్ఞతా మహోత్సవం వారి ఇంట్లో జరుగుతుంది గనక దేవుడు ఒక చక్కని కుమారుణ్ణి ఇచ్చినటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మార్క్ బాబు, పాస్టర్ మార్క్ బాబు, రజియా బేగం దంపతులు ముందు ఒక కుమార్తె చేత దీవించబడ్డారు. They have a daughter, cute little daughter. తర్వాత కొడుకు పుట్టాడు. ఆ కుమారుణ్ణి దేవుడిచ్చినందుకు కృతజ్ఞతగా ఈ ఎపిసోడ్ని స్పాన్సర్ చేశారు. మార్క్ బాబు గారు మెదక్ జిల్లా అగాపే టీవీ క్లబ్ కోఆర్డినేటర్ కూడా. వారిని, వారి సంఘమును, సేవను దేవుడు దీవించినట్లు, ఆ చిన్న కుమారుణ్ణి దేవుడు దీవించినట్లు అందరూ ప్రార్థన చేయండి. నేటి మన ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము కాకుండా మత్తయి సువార్తలోనికి వద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనం చదువుతున్నాను, చిత్తగించండి. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు నాకత్యంత ప్రియమిత్రులారా, నా సహ విద్యార్థులారా, యేసుక్రీస్తు ప్రభువు వారి రాకడ ఉజ్జాయింపుగానైనా మనకు తెలుస్తుందా తెలీదా? ఎప్పుడు వస్తాడో మనము కాస్త రఫ్గా అటు ఇటుగా అంచనా వేయగలమా లేదా అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి మీమాంస, ధర్మ సంకటం.
అక్కడే చాలామంది నలిగిపోతున్నారు, మల్లగుల్లాలు పడుతున్నారు, తర్జన భర్జన పడుతున్నారు. కాస్తో కూస్తో మనకు తెలుస్తుంది, బొత్తిగా తెలియకుండా యేసయ్య రాడు అని నేను చెబుతూ ఉన్నాను. కాబట్టి గత 35 సంవత్సరాలుగా చాలామంది పెద్ద పెద్ద దైవజనులు నన్ను వ్యతిరేకిస్తూ ఉన్నారు. దేవుని చేత బలంగా వాడబడినటువంటి యోగ్యులు నా అన్నయ్యలు నన్ను ద్వేషిస్తూ ఉన్నారు. అద్దంకి Ranjith Ophir ఒక దుర్బోధకుడు, అబద్ధ ప్రవక్త అని ప్రచారాలు చేస్తున్నారు. వారికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అప్పుడప్పుడు నేను వ్యంగ్యంగా చెబుతుంటాను, దేవుడు వారిని ఆశీర్వదించునుగాక అని కొంతమందిని గూర్చి అంటూ ఉంటాను. అలాంటి వ్యంగ్యమేమీ కాదు. ఈ విషయంలో నన్ను విమర్శించిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు, యథార్థంగానే చెబుతున్నాను. నన్ను విమర్శించిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళేమీ కాదని నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను ప్రియులారా. ఎందుకంటే వాళ్ళు నన్ను ద్వేషించడానికి కాస్తో కూస్తో న్యాయమైన కారణం ఒకటి ఉన్నది. వాళ్ళ కళ్ళు కొన్ని సత్యాలు చూడడానికి ఇంకా తెరవబడలేదు, అది కారణం. ఇప్పుడు కాకపోతే రేపు గ్రహిస్తారు. కనీసం ఈ సంగతులు ఇలాగే నేను చెబుతున్న ప్రకారమే నెరవేరుతున్నప్పుడైనా వాళ్ళు గ్రహిస్తారు. ఈలోపుగా వాళ్ళు పరదేశికి వెళ్ళిపోతే అప్పుడైనా సత్యం వాళ్లకు గోచరం అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ విత్ డ్యూ రెస్పెక్ట్స్, వారికి చెందవలసిన గౌరవాన్ని వాళ్లకు ఇప్పుడు ఈ ఎపిసోడ్ ద్వారా, టీవీ ద్వారా వారికి చెల్లిస్తూనే చెబుతున్నాను. అనేక మంది నన్ను ద్వేషించడానికి కారణం ఇది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ బొత్తిగా మనకు తెలియకుండా జరగదు. నిజంగా మనం రక్షణ పొంది చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోనికి వచ్చి మన ఆత్మీయ జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో భక్తి సాధనలో మన మెలకువ కలిగి చురుకుగా, మెలకువగా, జాగ్రత్తగా ఉన్నట్లయితే తప్పకుండా ఆయన రాకడ మనకు తెలిసే జరుగుతుంది అని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఆ నా అభిప్రాయం, నేను వెలుబుచ్చిన ఆ అభిప్రాయం చాలా తప్పు అని భక్తులు చెప్పడానికి కారణం ఈ 36వ వచనం. ఆ గడి అయినను ఆ దినమైనను పరలోకమందున్న తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను ఎరుగడు, పరలోకమందున్న దూతలైనను ఎరుగరు, దేవుని కుమారుడైనను యేసుక్రీస్తు అయినా ఎరుగడు అని ఇక్కడ యేసుప్రభువారే సాక్షాత్తు స్వయంగా చెబుతున్నాడు.
పరలోకమందున దూతలకైనా తెలియదు, నాకైనా తెలియదు అని యేసునాథుడే చెప్పి ఉండగా మనకు తెలుస్తుందిలేమని ఓఫీర్ గారు చెప్పడం ఏంటండి, బైబిల్ సరిగ్గా చదువుకోలేదా అని నా మీద కారాలు మిరియాలు అన్ని రకాల మసాలాలు నూరుతూ ఉన్నారు పెద్దలు. వాళ్ళకు నా వందనాలు. కానీ మత్తయి సువార్త 24లో ఉన్న ఒక మాట, 25లో యేసయ్య చెప్పిన మాట రెండు కలిపి మనం ఆలోచించాలి. దేవుని వాక్య సత్యము కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 11, 12, 13 వచనాలు జాగ్రత్తగా మీరు చదివి చూస్తే యెహోవా వాక్యము, దేవుని వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మనకు వచ్చును. ఒకే ఒక్క చోట ఉన్న ఒక ముక్క పట్టుకొని వేళ్లాడకూడదు, చాలా తప్పు. ఆ అంశమును గూర్చి ప్రభువే మళ్ళీ ఇంకో చోట ఏమన్నాడో ఆ వచనాలు కూడా మనము పరిగణనలోనికి తీసుకొని అన్నీ కలిపి వాటి సారాంశం ఆలోచిస్తే 119వ కీర్తన 160వ వచనం చెబుతున్న ప్రకారం నీ వాక్య సారాంశమే సత్యం అన్నాడు దావీదు భక్తుడు. ఆ సారాంశ సత్యం మనకు దొరుకుతుంది. మత్తయి 24వ అధ్యాయం 36లోనేమో ఆ దినమైనను ఆ గడియైనను ఎవ్వరికీ తెలియదు అని యేసయ్య చెప్పి 25వ అధ్యాయంలోనికి వచ్చి ఇంకొక మాట చెప్పాడు. దయచేసి చూడండి, 25వ అధ్యాయము 6వ వచనము చూడండి. 25:6, మత్తయి సువార్త 25:6. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. యేసు ప్రభు వారి రాకడ సూచనలను గూర్చి ప్రభు చెబుతూ చెబుతూ వివరిస్తూ 24వ అధ్యాయం నిండా ముక్కుసూటిగా తేటగా ఆయన యొక్క ఉపదేశాన్ని చెప్పాడు. చెప్పి 25లో 3 ఉపమానములను చెప్పాడు. రాకడ సత్యం నేర్పించటానికి, రాకడ సంభవం ఎలా ఉంటుందో మనకు వివరంగా తెలియజేయడానికి 3 ఉపమానాలు 25వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు. మొదటి ఉపమానము 10 మంది కన్యకల ఉపమానము, రెండవ ఉపమానము తలాంతుల ఉపమానము, మూడవ ఉపమానం గొర్రెలు మేకల ఉపమానం. ఈ 3 ఉపమానాల్లో మొదటి ఉపమానం మనం ఇప్పుడు చదువుకున్నాము. ఆ 10 మంది కన్యకలను గూర్చి బైబిల్ చెబుతోంది. పెండ్లి కుమారుడు ఆలస్యము చెయ్యగా 5వ వచనంలో చూస్తే వారు అందరూ కునికి నిద్రించుచుండిరి. 5గురు బుద్ధి కలిగిన వాళ్ళు, వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. 5 బుద్ధి లేని వారు, జ్ఞానహీనురాళ్ళు, వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. ఎలాగూ నిద్రపోతున్నారు, అందరూ నిద్రపోతున్నారు. అలాంటప్పుడు సైలెంట్గా పెళ్లి కుమారుడు వచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, ఒకళ్ళైనా ఎదుర్కోగలుగుతారా ఆయన్ని? ఒకరైనా ఎత్తబడతారా? మీరు ఆలోచించాలి. పౌలు అంటాడు, నేను చెప్పుచున్న సంగతులు నీవు ఆలోచించుకొనుము, ప్రభు నీకు అన్ని విషయాల్లో వివేకము అనుగ్రహిస్తాడు అని. మనం ఆలోచించాలి. 10 మంది కన్యకలు నిద్రపోతున్నారు, నిశ్శబ్దంగా పెళ్లి కుమారుడు వచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, ఎత్తబడే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. కానీ కృప కలిగిన దేవుడు చేసిన అద్భుతమైనటువంటి మేలు ఏమిటంటే, అందరూ నిద్రపోతూ ఉంటుండగా పెండ్లి కుమారుడు వస్తున్నప్పుడు ముందుగా ఒకరిని పంపించాడు తండ్రి. ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, ఇదిగో పెండ్లి కుమారుడు, అతను ఎదుర్కొన్న రండి. ఆ కేక విని దిగ్గున అందరూ మేల్కొన్నారు, లేచారు. తర్వాత మళ్ళీ గబగబా దివిటీలు చక్కబరిచారు. బుద్ధి లేని కన్యకల దగ్గర ఎక్స్ట్రా ఆయిల్ లేనందుచేత దివిటీలు ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి, రెపరెపలాడుతున్నాయి, మకమకలాడుతున్న వత్తులు కలిగి ఉన్నాయి. నూనె ఎక్స్ట్రా ఆయిల్ తెచ్చుకోలేదు కనుక, ఇంత లేట్ అవుతుందని ఊహించలేదు కనుక వారు విడవబడ్డారు. ఆ చివరి క్షణంలో నూనె కోసం పరిగెడుతుండగా తలుపులు మూయబడ్డాయి. ఎక్స్ట్రా ఆయిల్ తెచ్చుకున్న వాళ్ళు మాత్రం ఆ దివిటీల్లో నూనె పోశారు, మళ్ళీ దివిటీలు మండించారు, లోపలికి వెళ్ళారు. ఇది విషయం. అయితే ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఆ గడి అయినను ఆ దినమైనను ఆ గడి అయినను ఎవ్వరికీ తెలియదు. ఏ గడియను ప్రభు వస్తాడో తెలియదు అని చెబుతున్నటువంటి లేఖనమే ఆయన రాకముందు ఒక కేక వినబడుతుంది అని చెబుతోంది. ఈ రెండింటిని మనము సమన్వయం చేయాలి. ఆ దినము ఆ గడియ ముందుగా మనం చెప్పడానికి వీల్లేదు, కానీ తీరా ఆయన రావడానికి కొద్ది క్షణాల ముందైనా ఒక విధమైన మేల్కొలుపు కార్యక్రమం దేవుడు చేస్తాడు. ఇది సంపూర్ణ సత్యం. రెండు కలపాలి. రెండు బైబిలే కనుక, రెండు లేఖనంలో భాగాలే కనుక, రెండు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి రచింపజేసినటువంటి జీవము గల దేవోక్తులే కనుక రెండు కలిపి ఆలోచించాలి.
మత్తయి సువార్త 24:36, మత్తయి సువార్త 25వ అధ్యాయం 5-6 వచనాలు మొత్తం కలిపి మూటగట్టి పిండి, రసం పిండి ఆలోచించండి. ఆ సారాంశం ఏమిటి అంటే, ఆ రెండు వచనాల సంయుక్త ప్రత్యక్షత ఏంటంటే, రాకడ సమయము కంటే చాలా ముందుగా ఉన్నవారికి ఆ తారీఖు, ఆ నెల, ఆ దినము, ఆ గంట, గడి ఎప్పుడో తెలియదు. కానీ తీరా రాకడ సమయములో ఉన్న వారికి, భక్తులకు తెలియజెప్పి నిద్రపోతున్న వాళ్ళను తట్టి మేల్కొలిపి ఆ పెళ్లి కుమారుడు వస్తాడు. ఎలా వస్తాడు అంటే, ఇదిగో పెళ్లి కుమారుడు అనే కేక లిటరల్గా అలాగే వినబడుతుందని కాదు, కానీ ఇది ఉపమానం. ఇంతకుముందే చెప్పాను, మూడు ఉపమానాలు. మత్తయి 25వ అధ్యాయంలోని మొదటి ఉపమానములోని ఈ మాట కూడా ఒక అలంకార భాషగానే మనం తీసుకోవాలి. పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళిన కన్యకల చేతిలో ఉన్న దివిటీలు ఎలాగైతే అక్షరార్థమైన దివిటీలు కావో, ఈ 10 మంది అనే కన్యకల సంఖ్య ఖచ్చితంగా 10 అంటే 10 అని ఎలాగ అనుకోకూడదో, అలాగే ఈ కేకను కూడా మనం అక్షరార్థంగా కేక అనుకోకూడదు. మీకు అర్థమైంది అనుకుంటాను. కన్యకలంటే కేవలం 10 మంది ఆడపిల్లలు ఎత్తబడతారని లేక ఎత్తబడడానికి సిద్ధపడుతున్నారని అర్థం కాదు కదా, మగవాళ్ళు కూడా ఎత్తబడతారు. దివిటీలు అంటే మనం అక్షరార్థంగా దీపాలు పట్టుకొని ప్రభువు కోసం చూడం కదా, ఆ దివిటీకున్న అర్థం వేరు. అలాగే ఈ కేక ఉన్నది చూశారు, పెళ్లి కుమారుడు వచ్చుచున్నాడు ఎదుర్కొని రండి అనే కేక కూడా లిటరల్గా అలాగే ఒక కేక వినబడుతుందని కాదు, అది ఉపమాన రీతిగా ఒక కేక పెడితే రావలసినంత మేలుకొలుపు రప్పించగలిగిన సంభవములు, పరిస్థితులు అని అర్థం చేసుకోవాలి. పరిస్థితులే ఆ కేక పెడతాయి. ఇదిగో పెండ్లి కుమారుడు అనే కేక ఎవరో ఒకరు గట్టిగా గాల్లో కేక పెట్టినక్కర్లేదు, అప్పుడు జరిగే పరిస్థితులే ఒక కేకలాగా భక్తుల హృదయాల్లో ప్రతిధ్వనిస్తాయి. ఏమిటి ఆ పరిస్థితులు? భక్తుల హృదయాల్లో మేల్కొలుపు కేకగా ధ్వనించి ప్రతిధ్వనించే పరిస్థితులు ఏంటి అంటే, కడబూర ధ్వనించక ముందు కొన్ని సంగతులు జరుగుతాయి. వాటిని మనం ఇప్పుడు అధ్యయనం చేయడం ఆరంభిస్తూ ఉన్నాం. ఆరంభం మాత్రమే చేస్తున్నాం. ఎప్పుడైతే 6 బూరల కాలంలో ఒక్కొక్క బూర ఊదబడుతూ ఉంటుండగా తెగుళ్ళు వస్తున్నాయో, ఒకవైపు సాతాను అబద్ధక్రీస్తు కలిసి సత్య సంబంధులను హింసిస్తూ ఉండగా, సత్యదేవుడు, సత్యస్వరూపి అయిన ఆ పరంధాముడు పరమాత్ముడు ఈ అబద్ధములను ప్రేమించు వారందరినీ శిక్షిస్తూ ఉంటుండగా ఇంకొక ప్రాముఖ్యమైన సంఘటన జరుగుతుంది. యెరూషలేములో మాత్రమే పరిమితమై అక్కడ మాత్రమే పరిచర్య చేసే ఇద్దరు మహాభక్తులు, అంత్యకాలపు ఇద్దరు ప్రవక్తలు ఉండబోతున్నారు. వాళ్ళు మోషే ఏలియాలు కాదు, హనోకు ఏలియాలు కాదు, ఎవరో కొత్త భక్తులు. దేవుడు అంత్యదినాల్లో లేపి వాడుకోబోతున్న ఇద్దరు క్రొత్త భక్తులు. కానీ వాళ్ళ మీద మోషే భక్తుని అభిషేకం, ఏలియా భక్తుని అభిషేకం ఉంటాయి అనే విషయం ఇంతకుముందే నేను చెప్పాను. ఈ భక్తులు 1260 రోజులు ప్రవచిస్తారు. అంటే మొదటి అర్ధవారం ప్రవచించినంతకాలం వాళ్ళను చంపాలని ప్రపంచ నియంత, ప్రపంచ ప్రభుత్వ అధినేత ఆ సిరియారాజు చాలా విశ్వ ప్రయత్నం చేస్తాడు. కానీ వాడికి చేత కాదు. హాని చేద్దాము అని ఎవడైనా వాళ్ళకు ముందుకు వచ్చి అనుకోగానే వాళ్ళ నోట్లోంచి అగ్ని బయలు వెళ్ళి ఆ కీడు సంకల్పిస్తున్న వాళ్ళను బూడిదగా మార్చేస్తుంది, కాల్చేస్తుంది, దహించి వేస్తుంది. అందుచేత వాళ్ళని ఎవరూ చంపలేరు. కానీ ఆ 1260 రోజులు ముగింపుకు వచ్చినప్పుడు వాళ్ళు చనిపోతారు. 3.5 దినములు శవాలు ఆ యెరూషలేము సంత వీధిలో పడి ఉంటాయి. తర్వాత వాళ్ళు పునరుద్ధానులై మేఘం మీద ఎక్కి వెళ్ళిపోతారు. ఈ సంగతిని మనమందరం చూడబోతున్నాం. ఈ విషయం లోగడ చెప్పాను. ఎప్పుడైతే ఈ సంగతి జరుగుతుందో మత్తయి 25:6 నెరవేరుతుంది. మీరు ఊహించుకోండి, అప్పుడు మీరే గనక సజీవులై ఆ సమయం దాకా భూమి మీద మీరు ఉండగలిగితే మీరేమనుకుంటారు? మీకేమనిపిస్తుంది? ఎలాంటి అనుభూతి కలుగుతుంది? మీ కళ్ళ ముందే ఇద్దరు సాక్షులు బలమైన సేవ చేస్తారు. మీరు చూస్తుండగానే వారి నోళ్ళలో నుండి అగ్ని బయలు వెళ్ళి అనేక మంది శత్రువులను దహిస్తుంది. వాళ్ళు తాము ప్రవచించే దినాలు ఏలియాలాగా ఆకాశాన్ని మూసేస్తారు, వర్షం రాకుండా ఆపగలుగుతారు. ఏలియాలాగా మాత్రమే కాకుండా మోషేలాగా కూడా అద్భుతాలు చేస్తారు. భూమిని తెగుళ్లతో బాధిస్తారు, నీళ్లను రక్తంగా మార్చేస్తారు. ఇవన్నీ చూసినప్పుడు నా ప్రభువు యేసయ్య వస్తున్నాడు, ఇది ఆయన అడుగుల సవ్వడి, ఆయన పదధ్వని అని అనుభూతి మీకు కలగదు? తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు వార్తాపత్రికలు చూస్తారు, ఇదిగో ఇద్దరు సాక్షులు ఇలాగ చాలామందిని బాధించారట, తెగుళ్ళ చేత బాధించారట, వారి నోళ్ళలో ఉండి అగ్ని బయలు వెళ్ళిందట, అబద్ధ క్రీస్తు సైన్యాలు ఏమి చేయలేకపోయినాయట అనే వార్తాపత్రికల కథనాన్ని మీరు చదివినప్పుడల్లా, ఇదిగో నా యేసయ్య నడిచి వస్తున్నాడు, ఆయన అడుగుల సవ్వడి వినబడుతోంది అనుకుంటారు మీరు. వాళ్ళు చనిపోయినప్పుడు కూడా మీరేమి కంగారు పడరు. అది కూడా అంత్యకాలపు సూచనే, ప్రభు వచ్చేస్తున్నాడు అనుకోవడానికి ఒక ఆధారమే. వాళ్ళు 3.5 రోజులయ్యాక లేస్తారు అని కూడా మీకు తెలుసు. ముందే ఈ విషయాలు విన్నారు, బైబిల్లో చదివారు కాబట్టి మీకు తెలుసు. వాళ్ళు చనిపోయారు అని భూనివాసులంతా, అబద్ధములను ప్రేమించిన వాళ్ళంతా, సాతాను సంబంధులంతా ఒకళ్ళకొళ్ళు బహుమానాలు పంపుకొని పండగ చేసుకుంటుంటే క్రీస్తు భక్తులైన మీరు అనుకుంటారు, ఏడిశారు, మీరేమిట్రా పండగ చేసుకోవడం, 3.5 దినాలు ఆగండి, అసలు పండగ అప్పుడు జరుగుతుంది అనుకుంటారు మీరు. నా యేసయ్య వచ్చేస్తున్నాడు, ఆయన అడుగుల ధ్వని నాకు వినబడుతుంది. భర్తను అధికంగా ప్రేమించే భార్య భర్త వస్తున్నాడని ఎదురు చూస్తూ చూస్తూ కొనికిపాట్లు పడుతున్నప్పటికీ ఆ భర్త నడిచి వస్తుండగా గుమ్మం ముందుకు వచ్చి రాకముందే దిగ్గున లేచి అతడు తలుపు తట్టకముందే తలుపు తీస్తుంది. ఎందుకంటే అడుగుల సవ్వడి ఆమె గుర్తుపట్టింది. చాలామంది అంధులు ఉంటారు, కళ్ళు లేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లకు ఎక్స్ట్రా హియరింగ్ పవర్ ఉంటుంది, వినికిడి శక్తి ఎక్స్ట్రా ఉంటుంది వాళ్ళకు. వాళ్ళకు కళ్ళు ఉండవు, కానీ కళ్ళకు ఉండాల్సిన జ్ఞానం కూడా చెవుల్లో ఉంటుంది. గదిలోకి ఎవరు నడిచి వచ్చి నడిచి ఎవరు వెళ్ళిపోతున్నా, నడిచి వస్తున్న వాళ్ళను, నడిచి వెళ్ళిపోతున్న వాళ్ళను ఆ ధ్వనిని బట్టి గుర్తుపట్టేస్తారు. అలాగే సంఘ కన్యక తన ప్రియుడి యొక్క అడుగుల సవ్వడిని గుర్తుపడుతుంది. ఈ ఇద్దరు సాక్షులు ఎప్పుడైతే చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోతారో ఆ దినమైనను ఆ గడి అయినను తెలియదు అనే మాట నిలిచి ఇంకా నిలకడగా నిలిచే ఉన్నప్పటికీ కూడా అసలే తెలియకుండా మాత్రం ఉండదు. ఇదిగో పెళ్లి కుమారుడు అనే ధ్వని, ఆ కేక, ఆ స్వరం, ఆ శబ్దం విశ్వాసుల గుండెల్లో మ్రోగుతూ మారు మ్రోగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఒక మహా ప్రాముఖ్యమైన సంఘటన జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు భూమి మీద నుండి ఎత్తబడ్డారో ఇక నన్ను అడ్డుకునే వాళ్ళు లేరు అని క్రీస్తు విరోధి ప్రపంచ ప్రభుత్వ అధిపతి ఆ సిరియా రాజు విర్రవీగి పీడ విరగడైపోయింది. వీడు బ్రతుకున్నంతకాలం నేనేమీ చేయలేకపోయాను, ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయారు, నాకున్న ప్రధాన శత్రువులు, ప్రధాన అవరోధం పోయిపోయి వాళ్ళు యెరూషలేములోనే వాళ్ళు ప్రవచనాలు చెప్పారు. మరి వాళ్ళైతే ఇప్పుడు లేరు గనక, వాళ్ళు ఉండి ఉంటే నేనేమీ చేయగలిగేవాడిని కాదు, వాళ్ళు లేరు గనక ఇది నాకు సమయం కలిసి వచ్చిందని హుటాహుటిని యెరూషలేముకు వెళ్ళిపోతాడు. యెరూషలేముకు వెళ్ళిపోయి యెరూషలేము దేవాలయములోనికి వెళతాడు. అక్కడ బలిపీఠం ఉంటుంది. బలిపీఠం మీద యెహోవా దేవునికి బలులు అర్పిస్తూ ఉంటారు. అక్కడ బలిని నైవేద్యమును వాడు నిలిపివేయును అని పోయిన వారం నేను చెప్పిన పాఠానికి మూలవాక్యంగా నేను చదివించిన వచనం ముందు చూశారు, దానియేలు 9:27. ఆ వచనం చెబుతుంది మనకు. అతడు వారము వరకు అనేకులతో నిబంధన స్థిరపరుస్తాడు, కానీ సగము వారం గడిచేటప్పటికి నిబంధనను భగ్నము చేస్తాడు. వాడే సంధి చేసినను మోసం చేస్తాడు. అర్ధవారములో వాడు ఏం చేస్తాడంటే బలిని నైవేద్యమును నిలిపివేస్తాడు. బలి నైవేద్యం వాడు నిలిపివేయాలి అంటే అంతకుముందు బలి నైవేద్యం జరుగుతూ ఉండాలి అని అర్థం, జరుగుతూ ఉంటుంది అని అర్థం. బలి నైవేద్యం జరుగుతూ ఉండాలి లేక జరుగుతూ ఉంటుంది అని లేఖనం చెబుతుందంటే అసలు ముందు యెరూషలేములో దేవాలయము కట్టబడి ఉంటుంది అని అర్థం. చాలామంది అనుకుంటున్నారు యెరూషలేములో ఒకప్పుడు సొలొమోను దేవాలయము నిలిచి ఉండినటువంటి స్థలంలో డోమ్ ఆఫ్ the rock అని లేక మాస్క్ ఆఫ్ ఒమర్ అని టర్కీ సుల్తాన్ కట్టించినటువంటి మసీదు ఉన్నది. అక్కడ ఇప్పుడు దేవాలయం కట్టాలి, యెహోవా దేవుని ఆలయం కట్టాలంటే మసీదు కూలగొట్టాలి. అప్పుడు అరబ్ రాజ్యాలన్నీ ఇస్రాయల్ మీదకి దండెత్తి వస్తాయి, పెద్ద ప్రపంచ యుద్ధం జరుగుతుంది, అదే అర్మెగద్దోను యుద్ధం అని కొంతమంది అంత కిచిడి కలగూరగంప చేసేసారు. చాలా తప్పు. అర్మెగద్దోను యుద్ధము వేరు, ఈ మందిర నిర్మాణ సమయంలో జరిగే సంఘటనలు వేరు. అర్మెగద్దోను అంటే మొత్తం 7 సంవత్సరాల ముగింపులో జరిగే యుద్ధం. కానీ యెరూషలేములో దేవాలయాన్ని కట్టితే అప్పుడే పెద్ద యుద్ధం జరుగుతుందనేది అబద్ధం, అది మన ఊహ మాత్రమే. ఇస్రాయేల్ దేశం యొక్క అఫైర్స్ అన్నీ కూడా బాగా ఎరిగినటువంటి భక్తులు కొంతమంది చెప్పిన విషయం ఏంటంటే, యాక్చువల్గా అతి పరిశుద్ధ స్థలం ఎక్కడైతే నిలిచి ఉండిందో అక్కడ ఎలాంటి కట్టడము కూడా దేవుడు అనుమతించలేదు. ఆ రాక్ మీద అవతల చివరికి డోమ్ ఆఫ్ the rock లేక మాస్క్ ఆఫ్ ఓమర్ ఉన్నది. ఆ మసీదు ఉన్నటువంటి ప్రదేశానికి చాలా దూరములోనే యెరూషలేము దేవాలయ పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం ఉన్నాయి. కనుక ఆ మసీదును డిస్టర్బ్ చేయకుండానే ఇక్కడ ఇజ్రాయలీ గవర్నమెంట్ ఒక ఆలయాన్ని కట్టుకుంటారు. కానీ ఆలయము కట్టకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు గత 50 ఏళ్ల నుండి కూడా ఈనాటికి ఇజ్రాయలీ గవర్నమెంట్ ఖచ్చితమైన లేవీయుడెవరు అని వెతుకుతోంది. ఇది జగమెరుగని ఒక రహస్యం. దేవాలయం అంటూ కట్టడం జరిగితే బలికర్మకాండ జరిగించడానికి అహరోను సంతతి ఎవరో కావాలి. మొత్తం ఇశ్రాయేలు జనాంగమంతా సంకరం అయిపోయింది. రష్యన్ జ్యూస్, జర్మన్ జ్యూస్ ఉన్నారు. అక్కడ ఆడపిల్లల్ని పెళ్లి చేసుకొని సంకర సంతానాన్ని కన్నారు. ఎవరు అహరోనుకు పుట్టాడో తెలియదు, అహరోను వంశీకుడు ఎవడో తెలియదు. కనుక దాని కొరకు వాళ్ళు విశేషమైన పరిశోధనలు చేస్తూ మందిర నిర్మాణాన్ని ఆపారు. నేడో రేపో ఏదో తిమ్మిని బమ్మి చేసి మసిపూసి మారేడుకాయ చేసి ఎవరినో ఒకరిని పట్టుకొస్తారు, ఇతడే లేవీయుడని. అప్పుడు చకచక మందిరాన్ని కడతారు. ఆ మందిరము ఖచ్చితంగా మోషే కాలంలో ఉన్నట్లు లేక సొలొమోను కాలంలో ఉండినట్లుగా అలా ఉండదు, కానీ అదొక సమాజ మందిరంలాగా ఉంటుంది. అక్కడ యెహోవా దేవునికి బలి అర్పించడం ప్రారంభిస్తారు. అలా ప్రారంభించినటువంటి బలిని ఈ మొదటి అర్ధవారం ముగింపు కాగానే అబద్ధ క్రీస్తు వచ్చి ఆపివేస్తాడు. అతడు బలి ఆపివేయమని ఆజ్ఞాపించాడు అనే వార్త మీరు టీవీలలో, న్యూస్ పేపర్స్లో చూడగానే వినగానే తెలుసుకోండి, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడనే కేక వినబడుతోంది. ఈ రీతిగా అనేక సూచనల ద్వారా మనల్ని మేల్కొలిపి పెండ్లి కుమారుడు వస్తాడు కనుక భక్తులారా అనవసరంగా భయపడకండి. భక్తి సాధన చేయండి, పరిశుద్ధత కాపాడుకోండి, భక్తి కాపాడుకోండి. అనవసరమైన భయాలు మాత్రం పూర్తిగా మనసులను తీసేసుకోండి. మీరు ప్రభువుని ఎంత ప్రేమిస్తున్నారో అంతకంటే కోట్ల రెట్లు ఆయన మిమ్మును ప్రేమిస్తున్నాడు. రాకడలో నేను విడవబడతానేమోనని మీరు భయపడ్డం కాదు, నా పెళ్లి కుమార్తె నాకు కావాలని ఆయన ఎక్కువ ఆరాటం కలిగి ఉన్నాడు. మిమ్మల్ని మేల్కొలిపి పెళ్లి కుమారుడు రాబోతున్నాడు. సిద్ధంగా ఉండండి. ఆయన ధ్వని, అడుగుల ధ్వని వినడానికి వివేచన కలిగి ఉండండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నేటి దినమున మీరు పంపించిన హెచ్చరిక వాక్యం కొరకును, ప్రోత్సాహము కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్య సందేశము ద్వారా మేము తెప్పరిల్లినాము ప్రభువా, నీకు వందనాలు. కరుణగల మా కన్న తండ్రి, మీరు రాకముందు మాకు మేల్కొలుపు ధ్వని వినబడుతుంది కనుక నీకు స్తోత్రాలు. రక్షణ పొందని వారు రక్షణ పొంది, రక్షింపబడిన వారు మెళుకువగలిగి జీవించుటకు సహాయం చేయండి. త్వరగా రానైన యేసయ్యా, మీ రాకడ కొరకు నన్ను మమ్మును సిద్ధపరచండి. యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.